వైసీపీ హయాంలో పార్కులను నిర్వీర్యం చేశారని మంత్రి నారాయణ మండిపడ్డారు. నెల్లూరు నగరంలోని పార్కుల్లో జిమ్ ఎక్విప్మెంట్ను ఆయన ప్రారంభించారు. నగరంలోని 5 డివిజన్ పరిధిలో ఎస్వీఆర్ పార్కుతో పాటు 14వ డివిజన్లో మాగుంట సుబ్బరామిరెడ్డి ఉద్యానవనంలో జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటు చేశారు.
డ్రింకింగ్ వాటర్ ఫర్ సంఘం, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఈ రెండు కంప్లీట్ కావాలా. 165 కోట్లు హడ్కోలోని బ్యాలెన్స్ మిగిలింది. ఈ 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం తీసుకురాలా, వదిలేశారు మా మీద కోపంతో. దాన్ని మన ముఖ్యమంత్రి గారితో చెప్పి మళ్ళీ బడ్జెట్లో పెట్టించాం. రేపు ఏప్రిల్ 1 తర్వాత అమౌంట్ వస్తుంది. రాగానే ఆ రెండు వర్క్స్ కూడా వేగవంతం చేసి ఒక 1 ఇయర్లో under ground drainage, drinking water కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తాను. ఈరోజు రాష్ట్రంలో ఉన్న అతి సమస్య ఏంటంటే, ముఖ్యమైన సమస్య చెత్త. అదే మేజర్ సమస్య. రాష్ట్రం ఆర్థికంగా బలపడాలన్నా, ఒక ఇండివిజువల్ వ్యక్తులు బలపడాలన్నా ఆరోగ్యం బాగుండాలి. అందుకనే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా ఆరోగ్యానికి ఫస్ట్ ప్రయారిటీ అండి, ఆరోగ్యమే మహాభాగ్యం అనే దృష్టితో ఈరోజు ఈ యొక్క చెత్తను తొలగించేదానికి అనేక మెథడ్స్ ఉన్నాయి, అనేక రకరకాలు ఉన్నాయి. వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ పెడితే ఎక్కడా దెబ్బలు గిబ్బలు ఏమున్న ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారికి చెప్పడం, ముఖ్యమంత్రి గారు 13 జిల్లాలు కంబైన్డ్ జిల్లాలు 10 పెట్టమని ఆదేశించారు.